నీ సాక్ష్యాన్ని బట్టి దేవుని ఎరగని వాళ్ళు కూడా ప్రభు తట్టు రావాలనే ఆలోచన కలగాలి. నీ సాక్ష్యమే సరిగ్గా లేకపోతే, నీవే మాదిరిగా లేకపోతే, నువ్వే యేసయ్య వలె జీవించకపోతే నశించిపోతున్న వారు దేవుని ఎలా తెలుసుకోగలరు? ఈ రక్షించబడిన వారి ఎదుట నీ సాక్ష్యం పక్కన పెట్టు. ఏ స్థలములో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల మధ్య నువ్వు ఉద్యోగం చేస్తున్నా నీ సాక్ష్యం బాగుండాలా? నువ్వు ఎక్కడ పని చేస్తున్నా సరే క్రీస్తుని చూపించాలా? నీలో యేసయ్యని చూడాలా సమాజం? నువ్వు వెళ్తా ఉంటే క్రీస్తు సువాసన విరజిమ్ముతూ ఉండాల. నీ ద్వారా నా ద్వారా మన సాక్ష్యాన్ని పోగొట్టుకుంటే అనేకులు ప్రభువుని తెలుసుకోలేరు.